Nallamala అటవీ ప్రాంతంలో ఎలుగుబంటి పులి మధ్య అరుదైన ఘర్షణ చోటు చేసుకుంది. తన పిల్లపై దాడికి దిగిన పెద్ద పులిని ఓ తల్లి ఎలుగుబంటి ధైర్యంగా ఎదిరించి తరిమి కొట్టిన ఘటన స్థానికంగా సంచలనం రేపుతోంది. అటవీ ప్రాంతంలో ఓ ఎలుగుబంటి తన బిడ్డతో కలిసి సంచరిస్తోంది. అదే సమయంలో వేటకు వచ్చిన పెద్ద పులి అక్కడికి చేరింది. ఎలుగుబంటి పిల్లలను లక్ష్యంగా చేసుకుని దాడికి దిగబోయింది. అయితే తల్లి ఎలుగుబంటి వెంటనే స్పందించి దూకుడుగా పులివైపు పులిపై విరుచుకుపడింది. కొంతసేపు ఇద్దరి మధ్య తీవ్రంగా బాహాబాహి చోటు చేసుకోగా ఊహించని ప్రతిఘటనకు గురైన పెద్ద పులి చివరికి వెనుతిరిగి అడవిలోకి పారిపోయింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. తల్లితనానికి ఇది గొప్ప ఉదాహరణగా నెటిజన్లు పేర్కొంటున్నారు. పిల్లల కోసం ఏ తల్లి ప్రాణి అయినా సింహంతో కూడా పోరాడగలదు. తల్లి ప్రేమ ఎదిరించలేంది. పులి వచ్చినా తల్లి వెనక్కి తగ్గదు అంటూ కామెంట్లు చేస్తున్నారు. వన్యప్రాణుల మధ్య చోటు చేసుకున్న ఈ సంఘటన తల్లి తన విలువను గుర్తు చేస్తోందని పలువురు వ్యాఖ్యానించారు.